BJP నాయకత్వం, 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 నాయకత్వం.
రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకోవడంలో బీజేపీ మంచి జోష్ మీద ఉంది. గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ట్రయాంగిల్ పోటీని ఎదుర్కొన్న కాషాయ పార్టీ 8 అసెంబ్లీ స్థానాలను, 8 ఎంపీ స్థానాలను గెలుచుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో జరిగిన ఎమ్మెల్సీ పోరులో 3 ఎమ్మెల్సీ స్థానాలకు గాను 2 బీజేపీ ఖాతాలో పడ్డాయి. దీంతో రాష్ట్రంలోని చట్టసభల్లో కాషాయ పార్టీకి 10 మంది సంఖ్యాబలం అంటే 2 అంకెల స్కోరు చేరడం విశేషం. ఓవరాల్గా 8 మంది ఎమ్మెల్యేలు, 2 కేంద్ర మంత్రులు, మరో 6 ఎంపీలు, ఓ రాజ్యసభ సభ్యుడు, తాజాగా 2 ఎమ్మెల్సీల బలం బీజేపీది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా telangana లో బీజేపీ అధికారం కైవసం చేసుకుంటుందనే ధీమాలో బీజేపీ నేతలున్నారు. అంతేకాదు, కేంద్ర పెద్దలు కూడా ఆ స్థాయిలో ఇప్పటి నుంచే ఇక్కడ రాష్ట్ర కార్యవర్గాన్ని సన్నద్ధం చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల షాక్లో కాంగ్రెస్ పార్టీ. అధికార పార్టీ హోదాలో కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్సీ స్థానం కూడా గెలవకపోవడం రేవంత్ సర్కార్కు పెద్ద దెబ్బగా చెప్పవచ్చు. రేవంత్ రెడ్డి ప్రచారంలోకి దిగినా అనుకున్న ఫలితాలు రాలేదు. బీసీ నినాదంతో కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుతుందని ఆ పార్టీ భావించినప్పటికీ కూడా ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేదు. ముఖ్యంగా ఆ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీ కులగణనపై చేసిన విమర్శలు ఈసారి కాంగ్రెస్ పార్టీపై బాగానే పనిచేశాయి. ఈ ఫలితాలు కూడా దానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. కానీ అధికారంలో ఉండగా ఈ ఎన్నికల్లో అధికార పార్టీకి కనీసం ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్సీ స్థానం కూడా రాకపోవడంపై అధిష్టానం దృష్టిలో రేవంత్ రెడ్డి చులకనవుతారనే అభిప్రాయం కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. బీజేపీ గెలుపుకు బీఆర్ఎస్ కారణమని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తూ వస్తుంది. అయితే ఈ కారణం చూపించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఈ 75 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి పాచికలు ఆయా రాష్ట్రాల్లో చాలాసార్లు విసిరినవే. అలాంటిది వాటిని తట్టుకుని గెలిస్తేనే అధికార పార్టీకి గౌరవం. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ గౌరవాన్ని తగ్గించాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.